కనుకనే అశేషమైనటువంటి ప్రజానీకం ఈ రోజున మనం ఇక్కడ సమావేశమైనాం. 1987వ సంవత్సరంలో ఏర్పాటు చేసినటువంటి ఈ చల్లా కొండయ్య కమిషన్ ద్వారా సవరించినటువంటి చట్టంలో దేవాలయాలకు సంబంధించినటువంటి కమిషనర్లకు పూర్తి అధికారాన్ని ఇచ్చింది. అవకతవకలు అన్నింటినీ మాత్రమే కాక యావత్తు దేవాలయాల యొక్క వ్యవస్థని నిర్వహించగలిగేటువంటి అధికారాన్ని పూర్తిగా కమిషనర్లకు ఇవ్వడం జరిగింది. గమనించండి. ఈ కమిషనర్ల యొక్క పని ఏమిటి, నిర్దేశించినటువంటి పని ఈ చట్టంలో ఫలానా మఠానికి మఠాధిపతిగా ఎవరుండాలి ఎవరుండకూడదని నిర్ణయించేటువంటి అధికారాన్ని కమిషనర్లకు అప్పచెప్పింది ఈ చట్టం. వారసుడిగా ఎవరిని నిర్ణయించాలి ఈ మఠానికి అనేటువంటి విషయంలో కూడా కమిషనర్ యొక్క ప్రమేయం లేకుండా నిర్ణయించడం అనేటువంటి సాధ్యం కానిటువంటి చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాలు మన ప్రభుత్వాలు, గమనించండి. ఆ తర్వాత హిందూ దేవాలయాల్లో పనిచేసేటువంటి ఉద్యోగులు ఏ రకంగా ప్రమాణం చేయాలి, దేవుని మీద విశ్వాసము కలిగి ఉంటే చాలు అనేటువంటి చట్టంలో ఉన్నటువంటి లొసుగుని గమనించింది. నేను ప్రశ్నిస్తున్నాను, దేవుడి మీద విశ్వాసం అంటే ఏ దేవుడి మీద విశ్వాసం? వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసమా? శ్రీశైలం మల్లికార్జున స్వామి విశ్వాసమా? భద్రాద్రి రామచంద్ర స్వామి పైన విశ్వాసమా? యేసుక్రీస్తు పైన విశ్వాసమా? మహమ్మద్ ప్రవక్త పైన విశ్వాసమా అనేటువంటి స్పష్టీకరణ ఈ చట్టంలో లేదు అనేది గుర్తించండి. దీని ఆధారంగానే హైందవేతరులని ఈ చట్టాల్లో, ఈ దేవాలయ వ్యవస్థలో నియుక్తి చేయడం అనేటువంటి దానికి ఆధారాన్ని ఇచ్చినటువంటిది చల్లాకొండయ్య కమిషన్. దీన్ని మనం అందరం కూడా గుర్తించాలి. ఇలాంటి అనేకమైనటువంటివి ప్రతి ఒక్క వ్యవస్థ. పూజ అర్ధ గంట సేపు ఎందుకు చేయాలి? మినిస్టర్ గారు వస్తున్నారు, 10 నిమిషాల్లో పూర్తి చేయండి. ఫలానా ఉత్సవం, వార్షిక ఉత్సవం, ఈ ఉత్సవానికి ఇంత ప్రసాదాలు ఎందుకు, ఇంత తగ్గించేయండి. ఈ రకమైనటువంటి పద్ధతిలో executive officer, assistant commissioner, commissioner దేవాలయాల యొక్క వ్యవస్థలో ఈ రకంగా జోక్యం చేసుకుని ఈ రకంగా మన యొక్క దేవాలయాలని రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకునేటువంటి విధమైనటువంటి వ్యవస్థను రూపొందించినటువంటి చట్టాన్ని మార్చవలసినటువంటి అగత్యం ఉన్నది. అందుకనే యావత్తు హిందూ సమాజము కేవలం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మాత్రమే కాదు, యావత్తు భారతదేశంలో ప్రభుత్వం యొక్క అధీనంలో ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ హిందూ సమాజానికి అప్పగించాలి. ఆలోక్ కుమార్ గారి మధ్యలో చెప్పారు, ఎవరు నిర్వహిస్తారు దేవాలయాలు? ఈ దేవాలయాల వ్యవస్థ ఎవరికి చేత అవుతుంది? విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తుందా? ఆర్ఎస్ఎస్ చేయగలుగుతుందా? వీళ్ళు చేయగలుగుతారా? వాళ్ళు చేయగలుగుతారా? ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ కాదు, హిందూ సమాజము.
ఇది హిందూ సమాజము, ఈ హిందూ సమాజం యొక్క ఆస్తి. హిందూ సమాజము సేవలుడిగిపోయినటువంటి నిస్సత్వ సమాజం కాదు. యావత్ ప్రపంచానికి అవసరమైనటువంటి డాక్టర్లను ఈ ఆంధ్రప్రదేశ్ పంపిస్తుంది. IT ప్రపంచంలో ఉన్నటువంటి IT వ్యవస్థకి ఆంధ్రప్రదేశ్ యొక్క ఉద్యోగులు, టెక్నీషియన్లు, ధనానికి లోటు లేదు హిందూ సమాజానికి, మేధావత్వానికి లోటు లేదు, నిర్వహణ సామర్థ్యానికి లోటు లేదు. వేలాది సంఖ్యలో ఉద్యోగస్తులను నిర్వహించేటువంటి ఎన్ని ఫ్యాక్టరీలు అనక హిందూ సమాజం నిర్వహించడం లేదు, ఎన్ని వ్యాపార సంస్థలు లేవు, ఎంతమంది న్యాయాధిపతులు లేరు, ఎంతమంది సమర్థమైనటువంటి విధమైనటువంటి పండితులు లేరు. ప్రతి ఒక్క దేవాలయము తనదైనటువంటి ఒక సంప్రదాయము ఆగమ శాస్త్రం ప్రకారంగా నిర్మాణమైంది. ఇది రాజకీయమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా నిర్వహించబడేటువంటి వ్యవస్థ కాదు, ఇది సాధ్యమైనటువంటి వ్యవస్థ కాదు. ఒక ఆగమ శాస్త్రము, ఒక సంప్రదాయము, ఈ సంప్రదాయానికి అనుగుణమైనటువంటి పద్ధతులు ఆ సంప్రదాయవేత్తలు, ఆ సంప్రదాయానికి సంబంధించినటువంటి మహనీయులైనటువంటి సాధు సన్యాసుల యొక్క మార్గదర్శనంలో, వారి యొక్క నేతృత్వంలో ఈ దేవాలయాల యొక్క నిర్వహణ స్వతంత్రముగా జరగాలి. హిందూ ధార్మికమైనటువంటి వ్యవస్థలో దేవాలయాలన్నింటికీ కలిపి ఒకే రకమైనటువంటి కేంద్రీకృతమైనటువంటి నిర్వహణ వ్యవస్థ అనేటువంటిది లేదు, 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 ఉండనివ్వము. ఈ విషయాన్ని స్పష్టంగా మనం చేస్తున్నాం. ప్రతి ఒక్క దేవాలయము స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి దేవాలయము, స్థానికమైనటువంటి భక్తులు, ఆ సంప్రదాయానికి సంబంధించినటువంటి మహనీయులు, అక్కడ ఉండేటువంటి సమాజంలో ఉండేటువంటి పెద్దలు అందరూ కలిసి తమకు తాముగా నిర్వహించుకునేటువంటి వ్యవస్థనే విశ్వ హిందూ పరిషత్తు, హిందూ సమాజం కోరుకుంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి వ్యవస్థని రూపొందించేటువంటి విధమైనటువంటి పద్ధతిలో దేశంలో ఉండేటువంటి సాధు సన్యాసులందరినీ కూడా సంప్రదించి వారి యొక్క సూచనల మేరకి నిష్ణాతులైనటువంటి న్యాయవేత్తల యొక్క సహకారంతో చట్టాన్ని రూపొందించేటువంటి విధమైనటువంటి ఒక డ్రాఫ్ట్ని మనం తయారు చేయడం జరిగింది. ఆలోక్ కుమార్ గారు చెప్పినటువంటి విధంగా ఒక దేవాలయం, కేవలం ఒక దేవాలయం, ఆ దేవాలయానికి సంబంధించినటువంటి స్వతంత్ర ప్రతిపత్తిగా దేవాలయం యొక్క వంశ పారంపర్య ధర్మకర్తలు, వంశ పారంపర్యకమైనటువంటి అర్చకుల యొక్క వ్యవస్థ, ఆ తర్వాత హిందూ సమాజంలో ఉండేటువంటి భక్తులు, ఆ సంప్రదాయము, ఆ దేవాలయము, ఆ భగవంతుని ఆరాధించుకున్నటువంటి భక్తులు అందరూ కలిసి ఉమ్మడిగా సహకార భావంతో, భక్తి భావంతో దేవాలయాలు నిర్వహించుకుంటాం. దీనికి ప్రభుత్వం యొక్క జోక్యం అవసరం లేదు.
మనం రూపొందించేటువంటి చట్టంలో ఏ రకమైనటువంటి యొక్క ప్రభుత్వం జోక్యం ఉండదు. అయోధ్యలో ఉన్నటువంటి దేవాలయం చట్టం చేయడం వరకు మాత్రమే ప్రభుత్వం యొక్క బాధ్యత. యావత్తు వ్యవస్థలన్నీ కూడా హిందూ సమాజం నిర్వహించుకుంటుంది. రోజుకి 2,75,000 మందిని దర్శనం అరగంటలో 40 నిమిషాల్లో చేయించగలిగినటువంటి వ్యవస్థను నిర్వహించుకోగలిగాము అయోధ్యలో. మన ఊళ్ళో ఎందుకు నిర్వహించుకోలేము? మన జిల్లాలో ఎందుకు నిర్వహించుకోలేము? మన ప్రాంతంలో ఎందుకు నిర్వహించుకోలేము? కాబట్టి మన అందరము కూడా ఏకకంఠంతో యావత్తు భారతదేశానికి ఈ శంఖారావం ద్వారా ఈ దేవాలయానికి సంబంధించినటువంటి వ్యవస్థని హిందూ సమాజానికి అప్పగించి తీరాలి. అప్పటి వరకు విశ్రమించమనేటువంటి సంకల్పాన్ని.